భారత్ మాతా కే భారత్ మాతా కే భారతీయ జనతా పార్టీ జిందాబాద్. భారతీయ జనతా పార్టీ జిందాబాద్.
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఫలితాలలో కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ సంబంధించిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం పొందినటువంటి అంజిరెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పట్టభద్రులు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి సంక్షేమ పథకాలను చూసి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా అంజిరెడ్డి గారి గెలుపులో భాగస్వామ్యమైనందుకు వారికి ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా
గెలుపొందడం భారతీయ జనతా పార్టీ రాష్ట్రం రాబోయే కాలంలో రాష్ట్రంలో అధికారం చేపట్టడానికి శుభసూచకంగా కనపడుతుంది. అక్కడ అతన్ని గెలిపించినటువంటి పట్టభద్రులకు అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ పక్షాన భువనగిరి పట్టణ శాఖ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. రాబోయే రోజుల్లో కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలకు తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేస్తున్న సందర్భంగా ప్రజలు, పట్టభద్రులు, అక్కడ ఉన్నటువంటి పట్టభద్రులు అందరూ కలిసి ఈరోజు భారతీయ జనతా పార్టీ కరెక్ట్ గా రాష్ట్రంలో రాబోయే రోజుల్లో మనకు అన్ని కార్యక్రమాలు చేపడుతుందని చెప్పేసి అతను గెలిపించడం శుభసూచకంగా కనబడుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు భువనగిరి పట్టణ శాఖకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.